Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
Global star Ram Charan హీరోగా తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన game changer Movie సంక్రాంతి కానుకగా జనవరి 10న రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై dil raju నిర్మించిన ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సినిమాకు సంబంధించి dil raju మాట్లాడిన చిన్న వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. క్లెయిమ్ ఏమిటి? game changer సినిమా గురించి ఎవ్వరు మాట్లాడుకోవటం లేదు, మేము అనుకున్నంత పబ్లిసిటీ రావటం లేదు, ఎంత ప్రయత్నం చేసినా రాజమండ్రిలో సభ జరిగినా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చినా కూడా సినిమా గురించి పబ్లిసిటీ రావటం లేదు అని బాధపడుతున్న dil raju అనే క్యాప్షన్తో అనితారెడ్డి అనే యూజర్ dil raju మాట్లాడిన 21 సెకండ్ల నిడివి ఉన్న వీడియో క్లిప్ను ఎక్స్లో పోస్ట్ చేశారు. game changer Movie విషయంలో dil raju డిసప్పాయింట్ అయ్యారు. రామ్ చరణ్కు ఫ్యాండమ్ లేకపోవడంతో గేమ్ చేంజర్కు అనుకున్నంత బజ్ రావటం లేదు అనే అర్థం వచ్చేలా ఇంగ్లీష్లో రాసిన క్యాప్షన్తో dil raju దేవరా గురించి, game changer గురించి మాట్లాడిన వీడియో క్లిప్లను టైగర్ లోహిత్ అనే యూజర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. వాస్తవం ఏంటంటే game changer Movie గురించి dil raju మీడియాతో మాట్లాడిన వీడియో నుంచి 21 సెకండ్ల క్లిప్ను కట్ చేసి వైరల్ చేస్తున్నట్టుగా సజన్ టీం గుర్తించింది. ఎక్స్ యూజర్ పోస్ట్ చేసిన వీడియోపై గ్రేట్ ఆంధ్ర వాటర్ మార్క్ కనిపించింది. గ్రేట్ ఆంధ్ర యూట్యూబ్ ఛానల్లోకి వెళ్లి చూడగా 2025 జనవరి 6న పబ్లిష్ చేసిన dil raju interview video కనిపించింది. ఈ వీడియో డ్యూరేషన్ 44 నిమిషాల 56 సెకండ్లు ఉంది. dil raju ఇంటర్వ్యూలో 8 నిమిషాల 14 సెకండ్ల దగ్గర నుంచి 8 నిమిషాల 36 సెకండ్ల వరకు ఉన్న పార్ట్ను కట్ చేసి అందులో హీరో గురించి dil raju ఇంటర్వ్యూలో 8 నిమిషాల 14 సెకండ్ల దగ్గర నుంచి 8 నిమిషాల 36 సెకండ్ల వరకు ఉన్న పార్ట్ను కట్ చేసి అందులో హీరో గురించి dil raju ప్రస్తావించిన విషయాన్ని సైతం కట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వాస్తవానికి కట్ చేసిన ఈ పార్టుకు ముందు dil raju మాట్లాడుతూ game changer సినిమాకు ముందు తాను తీసిన వకీల్ సాబ్, వారసుడు, బలగం సినిమాల గురించి ప్రస్తావించారు. వారసుడు తమిళంలో బాగా ఆడిందని, బలగం మూవీకి తెలంగాణలో 100కు 100 మార్కులు వస్తే మిగతా ప్రాంతాల్లో 70 నుంచి 80 మార్కులే వచ్చాయని యూనివర్సల్గా కొట్టుకుపోయామన్నారు. గత 3.5 ఏళ్లుగా తాను తీసిన సినిమాల రిజల్ట్ రాలేదని, 7 ఏళ్ల తన మనవడు తన గురించి కన్సర్న్ చూపించాడని, dil raju జడ్జిమెంట్ అయిపోయిందా అనే మాటలు నా చెవిన పడ్డాయన్నారు. సినిమా ఫీల్డ్లో సక్సెస్లో ఉండే వాల్యూ సక్సెస్లో లేకపోతే ఉండదన్నారు. అక్కడ నాకు ట్రిగ్గర్ అయిందన్న dil raju అలాంటి టైంలో శంకర్ గారి ఇండియన్ 2 రిలీజ్ అయిందన్నారు. ఇక శంకర్ దగ్గర నుంచి వస్తున్న game changer ఎలా ఉంటుంది అంటూ మాట్లాడారు. శంకర్ గారు 4 ఏళ్ల క్రితం కథ చెప్పినప్పుడు ఏం చెప్పారో అది డెలివరీ చేస్తున్నారో లేదనేదో విషయాన్ని ఎప్పటికప్పుడు డైరెక్టర్లతో చెక్ చేసుకుంటున్నానని dil raju చెప్పారు. ఈ చిత్రం మీకు నాకు ఎంతో ముఖ్యమని చెప్పేవాడినన్నారు. game changer నాకు కంబ్యాక్ Movie అన్న dil raju ఈ చిత్రాన్ని తాను ఓన్ చేసుకుంటున్నానన్నారు. dil raju మీడియాతో మాట్లాడిన వీడియో కొద్ది భాగాన్ని కట్ చేసి హీరో గురించి ప్రొడ్యూసర్ మాట్లాడిన పార్ట్ను కూడా తొలగించి ఉద్దేశపూర్వకంగానే వీడియోను వైరల్ చేస్తున్నారని తేలింది. అలాగే ఆయన రాజమండ్రి ఈవెంట్కు పవన్ కళ్యాణ్ వచ్చినా game changer మూవీకి పబ్లిసిటీ రావటం లేదని ఆయన అనలేదు. దీన్ని బట్టి క్లెయిమ్ తప్పని నిర్ధారించడమైంది.